Hello everyone, welcome to my channel. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ అమ్మమ్మల కాలం నాటి రెసిపీ, కొత్తదేమీ కాదు. ఇది మా అత్తగారి రెసిపీ. ఇది ఇండైజెషన్ ప్రాబ్లమ్స్కి చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ రసం అయితే పెరుగన్నంలో వేసుకొని తింటే చాలా యమ్మీగా కూడా ఉంటుంది. దీంట్లో నేను 5 నిమ్మకాయలు, బాగా రసం ఉన్న నిమ్మకాయలు ఒక గ్లాస్ జార్లో స్క్వీజ్ చేసుకున్నాను. దాంట్లో 4 నుంచి 5 లేత మిరపకాయలు చీల్చి వేసుకోండి. ఒక 2 స్పూన్ల కల్లుప్పు వేసుకోండి. ఒక క్యారెట్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసి వేసేసుకోండి. అండ్ 1 నుంచి 1.5 స్పూన్ వాము వేసుకోండి. వాము ఇండైజెషన్కి బాగా పనిచేస్తుంది. కల్లుప్పు అంటే రాళ్ళుప్పు అయితే వేసుకున్నాను. రాళ్ళుప్పు వల్ల ఏంటి అంటే ఈ రసం అనేది 15 to 20 days పక్కాగా నిల్వ ఉంటుంది. అండ్ ఈ రాళ్ళుప్పు అనేది పచ్చిమిరపకాయలకు బాగా పట్టేసి మిరపకాయలు కారాన్ని వదిలేస్తాయి. సో పిల్లలకి స్పైసీగా అనేది ఉండదు. చాలా ఇష్టంగా తింటారు పెద్దలు కానీ పిల్లలు కానీ. ట్రై చేసి చూడండి. Thank you so much.